మనం ఇతర ప్రేమ దోషం కాదు. చెడు తలపెట్టినంత మాత్రాన ప్రతి ఆత్మ చెడ్డదే కాదు. ఇక నిజం తెలుసుకోవడానికి ముందే తీర్పు ఇవ్వడం చాలా పెద్ద తప్పు. హింసతో చంపేది శరీరాన్ని మాత్రమే, ప్రేమని కాదు. ప్రేమకు ఎప్పటికీ మరణం ఉండదు. ఒక పాత ఊరు, అడవి అంచుల్లో ఒక చిన్న అనాథాశ్రమం. ఆ ఆశ్రమం ప్రేమకు నిలయం. ఇక ఆ ఆశ్రమంలో పెరిగిన నా పేరు రామ్. ఆ దేవాలయంలో ముగ్గురు చిన్నపిల్లలం పెరిగాము. మేము ముగ్గురం చాలా బెస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పటి నుండి కలిసే పెరిగాము. ఇక నా ఇద్దరి ఫ్రెండ్స్ పేరు అరుణ్ అండ్ శశి. మాలో ఎవ్వరికీ కూడా తల్లిదండ్రులు లేరు, చిన్నప్పుడే పోయారు. ఇక మా ముగ్గురి మధ్య ఉన్న స్నేహం ఎప్పటికీ విడదీయలేనిది. చాలా నిజమైన స్నేహం. ఒకరి కోసం ఒకరు ప్రాణం ఇవ్వగలిగేంత గాఢమైన బంధం మాది. మే ముగ్గురం రోజంతా కలిసే ఆడుకునే వాళ్ళం, నవ్వేవాళ్ళం. ఇక రాత్రుళ్ళు కలిసి నిద్రపోయే వాళ్ళం. అలా రోజులు సాఫీగా గడుస్తూ పోయాయి. కానీ ఒక్కరోజు రాత్రి మా జీవితాన్ని మలుపు తిప్పేసింది. మా జీవితాల్ని మార్చేసింది. మా అనాథాశ్రమంలో ఒక పాత గది ఉండేది. ఆ గదిని ఎవ్వరూ వాడట్లేదు, ఎప్పుడు మూసే ఉండేది. ఎవ్వరూ అక్కడికి వెళ్ళడానికి కూడా ఒప్పుకోరు, ఎవ్వరూ వెళ్ళరు కూడా. ఇక నా ఫ్రెండ్ శశి ఒక్కసారి ఆశ్రమం మేనేజర్ని అడిగాడు, ఆ గది ఎందుకు మూసే ఉంటుంది, ఎవ్వరు అక్కడికి ఎందుకు వెళ్ళట్లేదు అని. ఇక మేనేజర్ గారు నవ్వుతూ భయంతో ఇలా అన్నారు, ఆమె అక్కడే ఉంది, అక్కడి నుంచి పోవట్లేదు అని చెప్పారు. ఇక మా ముగ్గురికి ఆమె అనేదానికి అర్థం కాలేదు. మేం ముగ్గురం ఫ్రెండ్స్ కూడా చాలా చురుకైన వాళ్ళం, ఎంతో తెలివైన వాళ్ళం. ఇక ఇలాంటి రహస్యమైన విషయాలు తెలిస్తే మేము ఆగుతామా? అస్సలు ఆగలేదు. ఆ రాత్రి గాలిలో చీకటి ఒత్తిడి పెరిగిపోయింది. మేము పడుకున్న గదిలోకి చల్లటి గాలి వచ్చింది. ఇక ఆ గాలికి అరుణ్ నిద్రలేచి చూశాడు. ఇక అలా లేచి చూడగా ఎప్పుడూ మూత వేసి ఉన్న ఆ గది తెరిచి ఉన్నట్టుగా అనిపించింది. ఎవరో ఆ గదిలో నుండి మమ్మల్ని చూస్తున్నట్టుగా అనిపించిందట అరుణ్కి. అరుణ్ ఆ గదిలో ఎర్రటి కళ్ళను చూశాడు. ఇక ఆ కళ్ళలో ఏదో తెలియని జ్యోతి ఉందట. ఇక ఆ క్షణం తనకు అస్సలు నిద్ర పట్టలేదు. ఇక మా ఇద్దరిని కూడా లేపేశాడు. జరిగిన విషయం మొత్తం పూర్తిగా చెప్పాడు.
మా ముగ్గురిలో ఏదో తెలియని భయం, కానీ అత్యుత్సాహం కూడా ఉంది. ఆ గదిలో ఏదో ఉంది, అది తెలుసుకోవాలి అని అనుకున్నాము. ఇక ఆ రాత్రి మా ముగ్గురికి అస్సలు నిద్ర పట్టలేదు. ఎలా అయినా ఆ గది గురించి తెలుసుకోవాలి అని అనుకున్నాము. ఇక వెంటనే పక్క రూమ్లోనే ఉన్న మేనేజర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి తలుపు కొట్టి మా మేనేజర్ గారిని లేపాము. ఇక తనతో పాటు కొద్దిసేపు కూర్చుని జరిగిన విషయం మొత్తం చెప్పాము. ఇక మాకు కనిపించిన విషయం మొత్తం చెప్పగానే మా మేనేజర్ గారు ఇలా అన్నారు, ఆ గదికి ఒక దారుణమైన కథే ఉంది. మీరు చాలా చిన్న పిల్లలు, ఇవన్నీ తెలుసుకోకూడదు అని నేను ఏదీ చెప్పలేదు అని అన్నారు. కానీ మేము ముగ్గురం చాలా ఉత్సాహంగా ఉన్నాము. ఎలాగైనా తెలుసుకోవాలి అని ఉత్సాహంతో ఉన్నాము. ఇక మా శృతి మించిన ఉత్సాహాన్ని చూసి మా మేనేజర్ గారు కూడా ఆ కథని చెప్పడానికి ఒప్పుకున్నారు. ఇక ఆ అర్ధరాత్రి మాకు ఆ కథని చెప్పడం మొదలుపెట్టారు. అది ఒక మహిళ వసుంధర. ఎన్నో సంవత్సరాల క్రితం ఆ గదిలో ఒక నర్సుగా పనిచేస్తూ ఉండేది. చిన్నపిల్లల్ని చూసుకోవడం తన పని. తనకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, ఎంతో మక్కువ. ఇక తన పని కూడా చిన్నపిల్లలతోనే కూడి ఉంటుంది. అప్పుడే పుట్టిన పిల్లను ఆ గదిలోకి తీసుకుని వచ్చి ఉంచుతుంటారు. ఇక ఆ గదిలో ఉన్న అందరి పిల్లల్ని చూసుకోవడం ఈ నర్స్ పని. కానీ ఆమెకు పిల్లలు లేరు. ఇక ఇక తన చుట్టూ ఉన్న పిల్లలపై కాస్త ఎక్కువ ప్రేమగా ఉండేది. తన తల్లి ప్రేమను చూపిస్తూ ఉండేది. ఒక్కరోజు హఠాత్తుగా ఒక చిన్న బాలుడు చనిపోయారు. ఇక ఆ శిశువు చనిపోవడానికి వసుంధరే కారణం అని అందరూ నమ్మారు. వసుంధర తన ప్రేమతో, మితిమించిన ప్రేమతో ఆ బాలుణ్ణి హింసించింది. ఇక ఆ హింసతోనే ఆ బాలుణ్ణి చంపేసింది అని అందరూ అనుకున్నారు. కానీ ఇవన్నిటికీ ఏ ఆధారాలు లేవు. ఇక ఏ ఆధారం లేకపోవడంతో ఊర్లో వాళ్ళు మితిగా తిట్టలేకపోయారు. కానీ వారిలో పగ మాత్రం తీరలేదు. ఆమెను కలిసి చంపేశారు. ఇక ఆమె మరణించే ముందు ఒకే ఒక మాట అరిచింది, పిల్లల్ని ఎవ్వరూ నమ్మరు, వాళ్ళే నాకు శాపం. ఇకపై ఈ హాస్పిటల్లో పుట్టే ప్రతి ఒక్క శిశువుని కూడా ప్రాణాలు తీస్తాను అని శపథం చేసింది. ఏ శిశువు ఈ ఆసుపత్రిలో పుట్టకూడదు అని గట్టి గట్టిగా అరిసి చెప్పింది. ఇక తను చనిపోతూ చెప్తున్న ఈ మాటలు ఊరంతా వినింది. తన మాటలు ఇప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. ఇక తన ఆత్మ ఇప్పటికీ అక్కడే ఉంది, ఆ రూమ్లోనే ఉంది అని మా మేనేజర్ గారు చెప్పారు. ఇక ఇదంతా విని అరుణ్ ఇంకా శశి చాలా భయపడిపోయారు.
వాళ్ళే కాదు, నేను కూడా చాలానే భయపడ్డాను. కానీ నన్ను నేను సంభాళించుకున్నాను. ఇక నా స్నేహితులకు కూడా సర్ది చెప్పుకుంటూ వచ్చాను. ఇక అలా ఆ రోజు రాత్రి ఆ విషయాన్ని తెలుసుకుని ముగ్గురం వెళ్ళి పడుకున్నాము. ఇక మరుసటి రోజు రోజువారిలాగానే స్కూల్కి వెళ్ళి అందరితో ఆడుకుంటూ అలా గడిపేశాం. అలా రెండు మూడు రోజులు గడిచిపోతూ వచ్చాయి. ఇక ఒక్కరోజు అర్ధరాత్రి నేను ఒంటరిగా వాచ్మెన్ రూమ్కి వెళ్ళి వస్తున్నాను. చుట్టూ మొత్తం చీకటి. ఇక ఆ కారు చీకట్లో వెనక ఒక నవ్వు, చూపించు నీ కళ్ళు అని ఒక మృదువైన మహిళ గళం. ఇక నేను ఆ శబ్దం వినగానే వెనక్కి తిరిగి చూశాను. అక్కడ నాకు ఒక ఎర్ర జాకెట్, తలకు కిందులుగా ఒక స్త్రీ, ఇక తన కురులు భూమిని తాకుతున్నాయి. తను నిలువుగా కాకుండా ఉల్టాగా నించొని ఉంది. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది. ఇంకా తన చేతిలో బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక ఇదంతా చూసి నా గుండెల్లో గుబులు మొదలయ్యింది. ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. నోటి నుంచి మాటలే రావట్లేదు. ఎవరినైనా సహాయం కోసం గట్టిగా అరుద్దాము అని అనుకున్నాను. కానీ నోరు పెకలడమే లేదు. ఇక ఆ వింతైన స్త్రీ ఆకారం తన చేతిలో ఉన్న బొమ్మతో నా మెడపై కొట్టింది. తను అలా కొడుతుంటే కూడా నేను కదలలేకపోయాను. ఇక కొద్దిసేపటికి ఎలాగో అలా తేరుకొని పరిగెత్తుకుంటూ నా రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇక వెళ్ళి నా ఇద్దరి స్నేహితుల్ని లేపాను. లేపి జరిగిన విషయం మొత్తం పూర్తిగా చెప్పాను. ఇక ఇదంతా విని శశి సైలెంట్గా ఉండలేదు. నీదంతా భ్రమ, భయంలో ఉన్నావు అందుకే ఇలా అవుతుంది అని నాతో ఏడిపిస్తూ ఉన్నాడు. ఇక నేను మాత్రం ఇదంతా నిజం, కావాలంటే వెళ్ళి చూడు అని సవాల్ చేశాను. ఇక నేను అలా సవాల్ చేయగానే వాడు కూడా నిజంగానే వెళ్ళిపోయాడు. ఎంతసేపటికి వాడు తిరిగి రాలేదు. ఇక నేను అరుణ్ కలిసి తనని వెతుక్కుంటూ వెళ్ళాము. ఆ క్షణం మా గుండెలాగిపోయాయి. మేము చూసిన దృశ్యం ఎప్పటికీ చూడలేనిది. శశి కింద పడిపోయి ఉన్నాడు. వాడి మెడ తిప్పేసి ఉంది. వాడు చనిపోయాడు. ఇక ఆ క్షణం ఇదంతా తెలిసిన తర్వాత మా గుండెలు ఆగినంత పనయ్యింది. మాతో తిరుగుతూ తింటూ ఎప్పుడు మాతో ఉండేవాడు. మేము చేరలేనంత దూరానికి వెళ్ళిపోయాడు. ఇక ఈ విషయం తెలిసిన ఆశ్రమవాసులందరూ కూడా కుమిలిపోయారు. అందరికీ ఒకటే బాధ. కానీ తను ఎలా చనిపోయాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇక నేను ఇంకా అరుణ్ మా ఇద్దరికీ ఈ విషయం అర్థమైపోయింది. ఆ ఆత్మే ఇది చేసుంటుంది అని అనుకున్నాము. ఇక అలా ఏడుస్తూ రెండు రోజులు గడిచిపోయాయి. ఇక మేము తిండి, ఆహారం, నీళ్ళు, స్నానం అన్నీ మర్చిపోయాము. ఇక మా ఆశ్రమ మేనేజర్ గారు మా ఇద్దరికి ఎలాగో అలా సర్ది చెప్పి స్నానం చేయడానికి పంపారు.
ఇక మేమిద్దరం తలస్నానం చేశాము. అలా చేసి బయటకు రాగానే ఏదో వింతైన శబ్దం చాలా గట్టి గట్టిగా వినిపించింది. అది మా గదిలోనే. మా గదిలో అద్దం పగిలింది. ఇంతకంటే ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఆ అద్దంలో నేను ఇంకా అరుణ్ కాకుండా ఇంకో మూడో ముఖం కూడా కనిపిస్తుంది. అది ఒక అమ్మాయి ముఖం, వసుంధర. ఇక జరుగుతున్న విషయాలన్నీ మాలో భయాన్ని పెంచుతూ పోయాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక మేమిద్దరం భయంతో ఆశ్రమాన్ని విడిచి పారిపోవాలి అని అనుకున్నాము. అలా పరిగెత్తుకుంటూ బయటకు రాగానే గేట్ తలుపులు వాటికి అవి తిరిగి మూసుకుపోయాయి. అదంతా ఎలా జరిగిందో మాకు అస్సలు అర్థం కాలేదు. ఇక ఆ క్షణం మేము వింత వింత శబ్దాలు కూడా వినడం మొదలుపెట్టాము. నన్ను విడిచి మీరు తప్పించుకోలేరు అని గలం. ఆ శబ్దం వినగానే మా ఇద్దరి గుండెలు జారిపోయాయి. ఆ క్షణం ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. ఇక జరిగినదంతా వెళ్ళి మా మేనేజర్తో చెప్పాము. ఆయన ఇదంతా మీ భ్రమ అని మాకు సర్ది చెప్పి ఎలాగో అలా పడుకోబెట్టారు. ఇక అలా కొద్దిసేపు పడుకోగానే అదే రోజు రాత్రి శశికి ఊపిరి ఆడలేదట. తనను ఎవరో బంధించినట్టుగా అనిపించిందట. ఇక అదే రోజు రాత్రి అరుణ్కి ఊపిరి ఆడలేదు. ఎవరో తనను బంధించినట్టుగా అనిపించింది. ఇక నేను అది గమనించాను. అతన్ని రక్షించడానికి ప్రయత్నించాను. కానీ నా ప్రయత్నం అస్సలు ఫలించలేదు. అరుణ్ ఆ క్షణం మరణించాడు. ఎలా మరణించాడో అర్థం కాలేదు. ఇక అదే రోజు గోడపై రక్తంతో ఇలా రాసి ఉంది, ఒక్కడు మిగిలున్నాడు అని. ఇక ఆ క్షణం నాదే కాదు, ఆశ్రమవాసులందరి గుండెలు ఆగిపోయాయి. ఆ రక్తపు రాతలు ఎవరివో ఎవ్వరికీ తెలీదు. అందరి మదిలో మెదిలే ఒకే ఒక పేరు వసుంధర. తనే ఆ ఇద్దరి మరణాలకు కారణం అని అందరూ అనుకుంటున్నారు. ఇక నాకైతే పూర్తిగా తెలుసు, వసుంధరే నా ఇద్దరి స్నేహితుల్ని నా దగ్గర నుండి దూరం చేసింది అని. ఇక ఆ రోజు తర్వాత నేను ఆ ఆశ్రమంలో ఉండాలి అని అనుకోలేదు. మా మేనేజర్ గారి సహాయంతో నేను వేరే ఆశ్రమంలోకి చేరాను. అక్కడే చదువుకోవడం, జాబ్ తెచ్చుకోవడం లాంటి అన్ని పనులు చేసుకుంటూ వచ్చాను. ఇప్పటికీ నా స్నేహితులిద్దరూ చనిపోయి ఇరవై సంవత్సరాలు అవ్వొస్తుంది. వారి రూపాలు నా కళ్ళ ముందు ఇప్పటికీ కదలాడుతూనే ఉంటాయి. ఇక ఇదంతా ఇలా జరుగుతుంటే ఆశ్రమంలో వాసులు మాత్రం దీనికి ఎలా అయినా సొల్యూషన్ తీయాలి అని అనుకున్నారు. ఇక ఆ సమాధానం కోసం వెతుక్కుంటూ పోయారు. ఇక అలా సొల్యూషన్ కోసం వెతుకుతూ ఆశ్రమంలోని పురాతన పుస్తకాలు, రికార్డులు అన్నీ చూశారు. ఇక దానిని బట్టి తేలిందేంటంటే వసుంధర ఏ మిస్టేక్ చేయలేదు. ఆమెని ఎంతో అవమానించి మరీ చంపారు.
ఆమె తన మెడలో వేసుకున్న ఒక ముత్యం చాలా ప్రత్యేకమైనది, తనకు చాలా ఇష్టమైనది. అది ఆ రూమ్లోనే ఉండిపోయింది. ఇక అలా ఆ ముత్యం అలా ఉండిపోవడం వల్లే వసుంధర ఆత్మకు శాంతే లేదు. ఎప్పుడూ ఆ హాస్పిటల్ చుట్టూ, అంటే ఇప్పుడు ఆశ్రమం చుట్టూ తిరుగుతూనే ఉండిపోయింది. అది తిరిగి ఇవ్వాలి అని నిర్ణయించారు. ఈ విషయం గురించి మొత్తం తెలుసుకోవడానికి ఒక పండితుడు కూడా మా ఆశ్రమ మేనేజర్కి హెల్ప్ చేశారు. ఇక రికార్డులు, బుక్కులు, పండితుల సహాయంతో ఆ లాకెట్ ఇక్కడే ఉంది అని తేల్చి చెప్పారు. ఆ లాకెట్ వల్లే ఇదంతా జరుగుతుంది అని అనుమానించారు. ఇక నేను, అరుణ్ ఇంకా శశి నా ఇద్దరి స్నేహితుల ఆత్మకు న్యాయం చెయ్యాలి అని అనుకున్నాను. అందుకే ఆ ముత్యాన్ని నా చేతులతో నేనే తీసుకువెళ్ళి దగ్గరలో ఉన్న బావిలోకి పడేశాను. నేను అలా పడేసిన తర్వాత మా ఆశ్రమంలో కొన్ని పూజలు జరిగాయి, శాంతి హోమాలు జరిగాయి. ఇక ఆ తర్వాత మా జీవితాల్లో ఇక ఆ ఆశ్రమంలో ఎప్పుడూ వసుంధర పేరు వినిపించలేదు. ఎప్పుడూ విషాద సంఘటనలు కూడా జరగలేదు. నేను మీ అందరితో ఒక వింతైన విషయం షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నేను ముత్యాన్ని బావిలోకి వేశాను అని చెప్పాను కదా. అలా బావిలోకి వేస్తున్నప్పుడు నాకు ఆ బావిలో వసుంధర మృదువుగా కనిపించింది. ఆ క్షణం నా చేతులు జ్ఞాపకాల వలె ఉనికాయి, కన్నీళ్లు కారాయి. అవును నిజమే, తనకు అన్యాయం జరిగింది. అలాంటి అన్యాయం ఎవ్వరికీ జరగకూడదు. కానీ నేను కూడా నా ఇద్దరి స్నేహితుల్ని, ప్రాణమిత్రుల్ని కోల్పోయాను. ఎప్పటికీ తిరిగి తెచ్చుకోలేను కదా. ఇక అంతిమంగా వసుంధర ఆత్మకు ముక్తి పొం వచ్చింది. గాలి ఆగిపోయింది, చీకటి వెళ్ళిపోయింది. ఇక ఎప్పుడూ మూసివేసి ఉన్న ఆ గది చివరకు తెరుచుకుంది. అంతా నార్మల్గా మారిపోయింది. ఇక ఎప్పటిలాగానే ఆ గది కూడా అందరికీ ఉపయోగపడేలా ఒక గ్రంథాలయంగా మార్చేశారు ఆశ్రమవాసులు.
Thank you so much for watching. మళ్ళీ కలుద్దాం. టాటా.